నమస్తే అండి, మీ పేరు?
బాణా శ్రీనివాసరావు అమ్మ.
ఏం చేస్తుంటారు?
ఇంటికాడే ఉంటాను మా పెరాల్సి వచ్చి ఇంటికాడే ఉంటున్నా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలన చూస్తున్నారు, సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం పరిపాలన ఎలాంటి మార్పులు వచ్చినాయి, ఎలా ఉంది అసలు?
చాలా బాగుందమ్మా ఈ ప్రభుత్వం వచ్చాక.
బాగుంది.
రోడ్లు వేశారు, గ్యాస్ బండ్లు ఇచ్చారు, అన్నా క్యాంటీన్ పెట్టారు, పిల్లలకి అమ్మ ఒడి వేశారు. అది
మరి అమ్మఒడి విషయంలో చూసినట్లయితే గతంలో 13,000 వేసారు జగన్మోహన్ రెడ్డి, అదే ఫాలో అయ్యి ఈయన కూడా 13,000 వేసారు అంటున్నారు జనాలు. మరి మీరేమనుకుంటున్నారు, ఎందుకు 15,000 అని చెప్పి 13,000 వేయడానికి కారణం ఏంటి?
అప్పుడు ఒక్కొక్కరికి ఇంటికి ఎంతమంది పిల్లలున్నా ఒకరికి వేశారు. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు, ప్రతి ఒక్కరికి వేస్తున్నారు.
వేస్తున్నారు.
ఇప్పుడు అంతా చక్కగా సంతోషంతో ఉన్నారు.
ఈ గ్యాస్ బండ్ల విషయానికి వస్తే 3 బండ్లు ఇస్తా అన్నారు. 3 బండ్లలో కొంతమందికి ఒక బండి అందింది, కొంతమందికి అసలు అందనే అందలేదు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
పెట్టుకున్న వాళ్ళకి వచ్చినాయి అమ్మ బండ్లు. చాలామందికి మేము చూస్తున్నాం కానీ చాలామందికి వచ్చినాయి, డబ్బులు పడ్డాయి.